హాయ్ అండి అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు ఈ సంవత్సరం అంతా మీరు అనుకున్నవన్నీ జరిగి మంచిగా ఉండాలని, మీ కుటుంబంతో అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆర్థిక సంవత్సరంలో మనకి చంద్రబాబు నాయుడు ఇచ్చిన గిఫ్ట్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేశాడనమాట. సంపద సృష్టిస్తా అని చెప్పి తన సంపదను పెంచుకొని ఎలా ధనిక సీఎంగా ఫస్ట్ ప్లేస్లో ఎలా నిలిచాడో మనం చూస్తూనే ఉన్నాము. జాతీయ మీడియా సర్వేలో 931 కోట్లలో, అది కూడా లీగల్గా ఉండే అమౌంట్ మాత్రమే 930 కోట్లలో ధనిక సీఎంగా ఫస్ట్ ప్లేస్లో నిలిచాడు చంద్రబాబు నాయుడు. సో మనం అందరం చంద్రబాబు నాయుడుకి కంగ్రాచులేషన్ చెప్పాలి. కానీ ఆ సీక్రెట్స్ ఏదో కొంచెం పేద ప్రజలకు కూడా చెప్తే వాళ్ళు కూడా సంపద, వాళ్ళు కూడా ధనికులు అవుతారు కదా అని మరి అందరూ కోరుకుంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు ఈ సీక్రెట్స్ చెప్తాడో లేదో చూడాలి. ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని అన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేస్తున్నారు, అప్పులు చేస్తున్నారు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత విమర్శించారు ఆ పచ్చ మీడియా. ఇప్పుడైతే పచ్చ మీడియా అసలు నోరు మూసుకొని ఉంది, నోరే తెరవడం లేదు. చంద్రబాబు నాయుడు అయితే రోజు రోజుకి మంగళవారం వస్తే అప్పులు, మంగళవారం అంటేనే అప్పుల డే అన్నట్టు, ఇంతకుముందు సోమవారం అంటే పోలవరం అనేవాళ్ళు, ఇప్పుడు మంగళవారం అంటే సోమవారం పోలవరం పోయింది చంద్రబాబు నాయుడు ఇప్పుడు తర్వాత వచ్చిన తర్వాత ఇప్పుడు మంగళవారం వచ్చింది, మంగళవారము అప్పుల డేగా మారిపోయింది అనమాట చంద్రబాబు నాయుడు ఇప్పుడంతా. ఎందుకంటే ఇదే లాస్ట్ ఛాన్స్ అని దోచుకోవడంలోనే పడి, అంటే అన్ని కాటికి ఎక్కడైతే దొరుకుతుందో అక్కడంతా దోచుకోవడంలో ఈయన దోచిపెడుతున్నాడు. ఆ కొడుకేమో నారా లోకేష్ ఏమో దాచిపెట్టడానికి ఆయన పరుగులు పెడుతున్నాడు అనమాట. ఆయన అయితే కనిపించడమే లేదంటున్నారు. ఆయన ఎలా కనిపిస్తాడు, దోచుకుంది చంద్రబాబు నాయుడు దోచిపెడుతుంటే ఆయన దాచిపెట్టడానికి వెళ్తున్నాడని చాలామంది నెటిజన్లు కూడా సెటైర్లు వేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని ఎంతో జగన్మోహన్ రెడ్డి గారేమో 5 ఏళ్ళు జిఎస్టీని ఎంతో అంటే మనకి ఆదాయం వచ్చేటట్టు చేస్తే, చంద్రబాబు నాయుడు ఆదాయం పడిపోయేలా చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదాయం పడిపోవడమే కాకుండా అప్పుల ఆంధ్రప్రదేశ్గా ఈ ఒక్క ఏడాదిలోనే 1,19 లక్షల కోట్ల అప్పు చేసేసాడనమాట. 1,19 లక్షల కోట్ల అప్పు చేసేసాడనమాట చంద్రబాబు నాయుడు ఈ ఒక్క ఏడాదిలోనే. అది కూడా ఇప్పటికే బడ్జెటేతర అప్పులు మొత్తం 1,19 లక్షల కోట్లు, 1,19 లక్షల కోట్లు అప్పు చేసేసాడనమాట. ఇంకా వచ్చే మళ్ళీ ఈ 3 నెలల్లో కూడా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మళ్ళీ వచ్చే ఫైనాన్షియల్ కూడా మళ్ళీ 11,000కు కూడా అప్పు చేయాలని ఆల్రెడీ మార్కెట్ రుణాలు తీసుకోవాలని కూడా ట్రై చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఒక్క ఆర్థిక ఏడాదిలోనే ఎంత అప్పు చేశాడంటే చంద్రబాబు నాయుడు చూస్తున్నాం మనము 1.19 లక్షల అప్పు అంటే దగ్గర దగ్గరగా మళ్ళీ 11 లక్ష వేలతో కూడా కలిపితే దగ్గరగా 1,30,000 కోట్ల అప్పు చేసినట్లు తెలుస్తూ ఉంది. ఇది అప్పుల ఊబిలో ఈ సర్కారు ఉండిపోతుందని తెలిసిపోతుంది మనకి. జనవరి నుండి మార్చి వరకే మొత్తాన్ని ఇప్పుడు ఈ జనవరి నుంచి మార్చి 3 నెలల్లోనే 11,000 అని తీసుకోవాలని క్యాలెండర్, రుణాల క్యాలెండర్ కూడా చేసినట్టు తెలుస్తుంది. అంటే జాబ్ క్యాలెండర్ జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ చేస్తే నిరుద్యోగుల కోసం, ఈయనేమో రుణాల క్యాలెండర్ రెడీ చేసినట్లు తెలుస్తుంది. సో మరి అది కూడా జనవరి మార్చి నుంచి మార్కెట్ రుణాల క్యాలెండర్ కూడా ప్రకటించింది, ఆర్బీఐ ప్రకటించినట్టు తెలుస్తుంది. అది ఏపీకి 11,000 కోట్లు అప్పు చేసే విధంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సో ఈ అప్పులు చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుంచి అంటే ఎలా అది కూడా ఈ 3 నెలల్లో 11,000 కోట్లు కూడా ఎలా చేయాలనేది కూడా డేట్లతో సహా చెప్పిన ఆర్బీఐకి ఇచ్చినట్టు తెలుస్తుంది. 7/1/2025లో 3,000 కోట్లు, 28/1 1,000 కోట్లు, అంటే ఈ జనవరిలోనే 4,000 కోట్లు అనమాట ఒక్క నెలలో. తర్వాత ఫిబ్రవరిలో 4/2 25/2 25లో 2,000, 4/2లో 22,000 కోట్లు, 25/2లో 1,000 కోట్లు, అప్పుడు 3,000 అనమాట. 4/3లో 2,000 కోట్లు, 25/3లో 2,000 కోట్లు, అంటే మొత్తం కలిపి ఈ 11,000 కోట్లు ఈ 3 నెలల్లోనే 11,000 కోట్లు తీసుకోవాలని చూశారు. నిన్నలా మొన్న ఒక్క రోజులోనే 5,000 కోట్లు అప్పు తీసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. సో మరి చంద్రబాబు నాయుడు అయితే అసలు ఈ బాబు మనకైతే ఈ కొత్త సంవత్సరంలో 2024లో ప్రజలకు ఏమిచ్చాడు అంటే ప్రజలపైన అప్పుల భారము ఇచ్చాడనే చెప్పుకోవాలి. ఈ 7 నెలల్లోనే జనం పైన భారీ భారం మోపాడు. ఇంత అప్పు చేసినా కూడా సూపర్ 6లో ఒక్కటి కూడా పథకాలు అయితే అమలు చేయలేదు. మరి జనాలు చూడాలి, జనాలు అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కన్నా ఎక్కువ ఇస్తానని చెప్పి నమ్మించి ప్రతి సభలో నమ్మించడం అంటే భారీగా నమ్మించారు. ప్రజలు కూడా భారీగా మోసపోయారు. మరి చూడాలి ఈ అప్పుల లాస్ట్కి ఇదే లాస్ట్ ఛాన్స్ అని చంద్రబాబు నాయుడు చాలా అంటే ఇంక జీవితంలో మర్చిపోలేని విధంగా చాలా పెద్ద తప్పులు చేసి అప్పులు చేసేస్తున్నాడు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో రాష్ట్రాన్ని అప్పులు చేసి నాశనం చేస్తున్నాడు అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ప్రశ్నించే వాళ్ళు ఎక్కువగా వాళ్ళదే మీడియా అయిపోయింది. సోషల్ మీడియా నుంచి ప్రశ్నిస్తా అంటే వాళ్ళందరి మీద కేసులు పెట్టి వాళ్ళందరినీ ఎలా వేధిస్తున్నారో చూస్తూ ఉన్నాము. సో ఇప్పుడు ఇంకా చంద్రబాబు నాయుడుకి అద్దు అదుపు లేకోకుండా ఇష్టం కొద్దీ నాదే రాజ్యం అన్నట్టు, దానికి తోడుగా ఏదైనా ఎవరైనా ప్రశ్నించి కొంచెం బ్యాడ్ నేమ్ వచ్చిందంటే ఇమ్మీడియట్గా దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ని దింపి డైవర్ట్ చేస్తాడనమాట. సో వీళ్ళంతా కలుసుకొని రాష్ట్రాన్ని అయితే సర్వనాశనం చేస్తున్నారు కూటమి ప్రభుత్వము. ప్రజలు కోరి ఏరి ప్రజలకు ఏదో మాకు మేలు చేస్తారు అని తెచ్చుకుంటే ప్రజల మీద ఇంకా భారం మోయడం చూసాం. విద్యుత్ ఛార్జీలు ఆల్రెడీ మోపేశాడు, ఎంత భారీగా జనాల మీద ఈ నెల ఇంకా కరెంటు బిల్లు వస్తే తెలుస్తుంది ప్రజలకి. రేపు మర్నాడులో కరెంటు బిల్లులు వచ్చినప్పుడు జనాలు ఇంకా ఎంత తిట్టుకుంటారో, ఎన్ని శాపనార్థాలు పెడతారో, ఎన్ని శాపనార్థాలు పెట్టే కొద్దీ చంద్రబాబు నాయుడుకి మంచి జరుగుతున్నట్టుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి ఎంత చేసినా మళ్ళీ అధికారంలోకి వచ్చాడంటేనే ప్రజలు ఎలా మోసం నమ్ముతున్నారో మనం అర్థం చేసుకోగలం. సో మరి చూడాలి ఇంకా చంద్రబాబు నాయుడు ఇంకా ఎన్ని ఇంకా ఈ ఒకవేళ జమినీ ఎన్నికలు వస్తే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే. లేదు జమినీ ఎన్నికలు ఇంకా లేట్ అయితే ఇంకా మళ్ళీ ఈ 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు ఉంటే ఇంకా అసలు ఇంకా రాష్ట్రం ఏమవుతుందో తెలీదు, అప్పులు ఇంకా ఏమవుతుందో ఇంకా ఊహించుకోలేము మనం, ఊహించుకుంటేనే భయంగా ఉంటుందన్నమాట.